షార్ట్ లెంత్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ వస్తున్నాయి. ఆషాఢం ఆఫర్లో కూడా మొత్తం కూడా ఆఫర్ పెడుతున్నాం అనమాట. మనకి అన్నీ కూడా సేమ్ కాస్ట్ కాదండి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో ఉన్నాయి. ఏది ఏ కాస్ట్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని మోడల్స్లో అయితే మన దగ్గర సైజెస్ ఉన్నాయి, కొన్ని అయితే సింగిల్ సింగిల్ పీస్లే ఉన్నాయి. సో నేను వీడియోలో ఏదైతే చెప్తున్నానో మనకి అవే అవైలబుల్లో ఉంటాయండి. అండ్ జార్జెట్లో ఉన్నాయి, కాటన్లో ఉన్నాయి, మనకి రేయాన్లో ఉన్నాయి. సో అన్ని ఫ్యాబ్రిక్స్లో కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్లో వస్తుందండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది. ఇదంతా కూడా మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అండ్ చిన్న చిన్న చెమ్కీ వర్క్ కూడా వస్తుంది. ఇలా ఉంటుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. Black and red colour combination. And self కలర్లోనే మనకి బ్లాక్ కలర్లో చిన్న చిన్న కూడా బుటీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. అండ్ ఇవేంటంటే ఓన్లీ మనకి ఎల్ సైజు, మనకి డైలీ యూజ్కి కానీ, ఇప్పుడు ఈ రైస్ రైనీ సీజన్లో మనకి త్వరగా డ్రై అవటానికి కానీ చాలా యూజ్ అవుతుంది. అండ్ అన్నిటికీ కంపల్సరీ కింద వరకు లైనింగ్ అయితే వచ్చేస్తుందండి. మన డ్రెస్సులు అన్నిటికీ కూడా లైనింగ్ అయితే ఎప్పుడూ ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. ఇది మన కాలేజీకి డైలీ రెగ్యులర్ యూస్కి చాలా కూడా యూజ్ అవుతుంది. ఇది ఎల్ సైజు. అండ్ ఇది వచ్చేసి షార్ట్ వస్తుంది, మరీ లాంగ్ రాదు. ఇది షార్ట్ లెంతే వస్తుంది. ఇందులోనే మనకి ఇక్కడ కొంచెం చేంజ్ వస్తుందండి, వర్క్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది. ఇది బ్లూ కలర్, ఇందా చూసింది బ్లాక్, మనకి అందులోనే సేమ్ బ్లూ కలర్ వస్తుంది. అండ్ ఇది కూడా ఎల్ సైజే. ఈ మోడల్ అయితే మనకి ఓన్లీ ఎల్ సైజే ఉన్నాయండి. సేమ్ అదే ప్యాటర్న్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి గ్రే కలర్, సేమ్ దాంట్లోనే గ్రే అండ్ పీచ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. ఇప్పుడు ఎవరైనా సిస్టర్స్ ఉన్నా కూడా మనకు అలా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి పీచ్, ఇక్కడ పైన గ్రే కలర్లో వచ్చింది వర్క్. ఇదేమో కిందంతా కూడా పీచ్, మనకి గ్రే వచ్చేసి వర్క్ పీచ్ కలర్లో వచ్చింది. సో సిస్టర్స్ ఉన్న వాళ్ళకి మనకి ఇట్లాగా ఇలా బ్లాక్, బ్లూ అండ్ ఈ రెండు కూడా కలర్ కాంబినేషన్ కలిసినాయి కాబట్టి ఈ రెండిట్లో ఏదైనా సరే కూడా ఏ తీసుకున్నా కూడా మనకి అవి కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో పడతాయండి. అండ్ ఇవి ఇక్కడ నుంచి చూసే అయితే లాంగ్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి కాలర్ నెక్ టైప్లో వస్తుందండి. ఇదైతే చాలా పెద్దగా ఉంది. అండ్ మనకి వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది సైజ్ అనేది. ఇది మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజు, కాలర్ నెక్లో వస్తుంది. చాలా అఫీషియల్ లుక్ అయితే వస్తుంది. స్లీవ్స్ కూడా చూసుకోవచ్చు, మనకి చాలా పెద్దగా ఉన్నాయి, అంటే విడ్త్ పెద్దగా ఉన్నాయి. లెంత్ వచ్చేసి మనకి ఎల్బో వరకు వచ్చేస్తుంది. కింద ఇలా ఫోల్డింగ్ వస్తుంది అనమాట. అండ్ బటన్స్ వస్తాయి, ఇక్కడ మిడిల్లో కూడా బటన్స్ వస్తాయి. ఇక్కడ మిడిల్లో కట్ వచ్చేస్తుంది అండి ఫ్రంట్ మనకి. దీనికైతే సైడ్ కట్టే ఉండదు, ఇలా వస్తుంది. చాలా అఫీషియల్ లుక్ వస్తుంది. అండ్ దీనికి ఏంటంటే మనకి పైన చిన్న చిన్న జరీ లైన్స్ ఉన్నాయి అన్నమాట. ఇలా ఉంటుంది. ఈ బటన్స్ అన్ని కూడా మనము ఓపెన్ చేసుకోవచ్చండి. మనకి ఓపెన్ చేసుకొని ఏదైనా నెక్ పట్టకపోయినా కానీ ఇలా ఓపెన్ చేసి వేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. ఇదైతే మనకి సింగిల్ పీస్ మాత్రమే ఉంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
అండ్ ఇది ఇంకొకటి, ఇది కూడా మనకి లాంగ్ వస్తాయి. ఇక్కడ నుంచి అన్ని కూడా లాంగ్, షార్ట్ అయితే అవి ఒక్కటే ఉన్నాయి అన్నమాట. ఇలా వస్తుంది. ఇది పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇది కూడా మనకి సైజ్ మనకి చూస్తుంటే వీడియోలో చెప్తుంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అర్థమైపోతుంది. ఇది చాలా పెద్దగా ఉంది, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి మొత్తం. ఇదైతే మనకి ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి చెక్స్ వస్తుంది, మిడిల్లో మొత్తం ఫ్లవర్ డిజైన్. అండ్ ఇక్కడ వచ్చేసి బటన్స్ లాగా మనకి గోల్డ్ కలర్లీ చిన్న చిన్న బటన్స్ మోడల్లో వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్, ఇది కూడా same cost four fifty. Same అందులోనే ఇది ఇంకో కలర్ కాంబినేషన్ మనకి రామా బ్లూ అంటాం కదా, ఆ కలర్లో వస్తుంది అనమాట. ఈ రెండు కలర్స్ ఉన్నాయి. ఇది ఇది ఎలా వచ్చిందంటే మనకి అటు సైడ్ ఇటు సైడ్ చెక్స్ వచ్చి బ్యాక్ సైడ్ కూడా చెక్స్ వచ్చి మిడిల్లో ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది ఎలా వచ్చిందంటే ఒక సైడ్ ఒక సైడ్ మొత్తం చిన్న చిన్న బుటీస్ వచ్చేసి ఇంకొక సైడ్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. స్లీవ్స్ అన్నిటికి కూడా మొత్తం త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా బుటీస్ వస్తాయి. వీటికైతే ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ రేయాన్ అండి. దీనికైతే మనకి లోపల లైనింగ్ ఏముండదు, అంటే ట్రాన్స్పరెంట్ ఉండదు కాబట్టి మనకి వీటికి లైనింగ్ కూడా అవసరం ఉండదు అనమాట. అండ్ ఇందాక చూసిన ఈ పింక్ దానికైతే మనకి ఓన్లీ ఇక్కడ ఫోర్ బటన్సే వచ్చాయి. బట్ ఇదైతే మనకి కింద వరకు కూడా బటన్స్ వచ్చాయండి. ఇవి కూడా మనకి ఓపెన్ చేసుకో అంటే పైన టాప్ ఒక్క బటన్ మాత్రమే మనకి ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా నెక్ పట్టకపోయినా కానీ మనకి ఫిట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ మనకి ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. అండ్ ఇది ఇంకొకటి అండి, ఇలా వస్తుంది. ఇది కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ ఇది కాకపోతే ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా బ్రాండెడ్ వండి ఇవి, అందువల్ల మనకి కొంచెం కాస్ట్ ఉంటాయి. బట్ మనకి ఏంటంటే ఆషాఢం ఆఫర్ కింద మనకి పడ్డ కాస్ట్కే ఇచ్చేస్తున్నాం అనమాట. మీకు తెలిసిందేనా మన దగ్గర మార్జిన్ ఎంత ఎంత ఉంటుంది ఏంటి అనేది. సేమ్ ఇవన్నీ కూడా క్లియర్ చేయడానికని, ఎందుకంటే శ్రావణ మాసానికి కొత్త స్టాక్ వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా మొత్తం కూడా క్లియర్ చేసేస్తున్నాము. ఇలా వస్తుంది ఇదంతా. ఇది మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ అండి. ఇంకా ఇందులో అయితే వేరే ఏ అదర్ వర్క్ ఉండదు. ఇక్కడ చిన్న చిన్నవి మనకి లాకెట్స్ లాగా ఇలాగా డిజైన్ వస్తుంది తప్ప మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇది ఇదైతే కట్ వస్తుందండి, సైడ్ కట్ వచ్చేస్తుంది గ్రే కలర్లో. ఇది ఒక్క పీసే ఉంది. అండ్ దీని సైజ్ కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్, స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. పైన మనకి షోల్డర్ దగ్గర కూడా చిన్న బుట్ట టైప్లో వచ్చేస్తుంది అనమాట. దీని కాస్ట్ కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ఇందా చూసింది మనం గ్రే కలర్ చూసాం కదా, సేమ్ ఫ్యాబ్రిక్ అయితే సేమే, బట్ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. అది ఓన్లీ పైన వరకే మనకి ఓన్లీ నెక్ వరకే వచ్చింది కదా ఇది వర్క్ అనేది. బట్ ఇది అలా కాదండి, కింద డ్రెస్ మొత్తానికి వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది సైజ్ అయితే మనకి డబుల్ ఎక్స్ఎల్ వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది.
అండ్ ఇది కూడా మొత్తం అంతా కూడా మనకి నెక్ చుట్టూ కూడా ఇలాగ ఫ్రంట్ ఇలా డిజైన్ అనేది వస్తుందండి. ఇదంతా కూడా complete thread work. And sleeves కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. అండ్ కింద ఇక్కడ ఏంటంటే మనకి ప్రిల్స్ పెట్టేసి వస్తుంది అనమాట. చిన్న బుట్ట టైప్లో వచ్చేస్తాయి స్లీవ్స్. ఇందులో అయితే మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది ఒక కలర్ వీడియోలో చూపించేది. అండ్ గ్రీన్ కలర్ ఒకటి మనకి ఇది ఈ గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. అండ్ ఇది ఎల్లో షేడ్లో వస్తుంది. అండ్ ఇది ఒకటి కొంచెం డార్క్ కలర్. ఈ ఫైవ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ కూడా మనకి ఏదైనా సరే అన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజులేనండి. ఏ తీసుకున్నా కూడా మనకి కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ఇదైతే సింగిల్ పీసే ఉందండి మన దగ్గర, బ్లూ కలర్లో మొత్తం. ఇదైతే సైడ్ కట్ ఏముండదు, మొత్తం కూడా ఇలా డిజైన్ వచ్చేస్తుంది. కింద బోర్డర్ టైప్లో వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా రేయన్ ఫ్యాబ్రిక్. అండ్ ఇది వచ్చేసి మనకి సైజు ఎల్ సైజ్ అండి. ఇదైతే సింగిల్ పీస్ మాత్రమే ఉంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి, ఎల్ సైజు. అండ్ దీని కాస్ట్ కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
Five fifty.
And ఇది వచ్చేసి ఇవి కొత్తగా వచ్చాయండి స్టాకు మనకి. ఈ ఫ్యాబ్రిక్ అయితే కొంచెం షైనీగా కూడా ఉంది, మనకి తెలుస్తుంది అనమాట వీడియోలో చూస్తుంటేనే. ఈ వీటిల్లో అయితే సైజెస్ ఉన్నాయండి, L, M, X L, double X L four sizes కూడా ఉన్నాయి. ఇలా వస్తుంది ఇది మొత్తం అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్. ఇది సైడ్ కట్ అయితే ఏముండదు. ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలానే వచ్చేస్తుంది. ఫ్రంట్ ఇక్కడంతా కూడా మొత్తం కంప్లీట్ థ్రెడ్ వర్క్. అండ్ ఇక్కడ చిన్న చిన్న చెమ్కీ వర్క్ వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. ఇందులో మనకి సైజెస్ అయితే మాత్రం ఉన్నాయండి. L, M, X L, double X L ఈ త్రీ సైజెస్ కూడా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సేమ్ అందులోనే ఇది ఇంకొకటి అనమాట. ఇది మనకి గ్రీన్ కలర్లో వస్తుంది, గ్రీన్ అండ్ క్రీమ్ కలర్లో వస్తుంది. వీటిల్లో కూడా మనకి సైజెస్ ఉన్నాయి, L, M, XL ఇవన్నీ కూడా మనకి.
M to double మళ్ళీ.
సో వీటిల్లో కూడా త్రీ సైజెస్ కూడా మనకి ఫోర్ సారీ ఫోర్ సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సేమ్ అందులోనే ఇది ఇంకొకటి, ఇది కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ అలానే డిజైన్ కూడా సేమ్ వస్తుందండి. ఈ ఇందులో కూడా మనకి ఫోర్ సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. దీని కాస్ట్ కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అండ్ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి చూస్తే ఇంకా కొంచెం లెంత్ ఫుల్ వస్తాయి అన్నమాట. ఇవి ఫుల్ లెంత్ వచ్చేస్తాయి అండి.
ఇలా ఉంటుంది ఇది. ఇది కలర్ అయితే చాలా బాగుందండి. మనకి ఈ కలర్ కాంబినే ఈ కలర్లు దొరకటం కూడా చాలా రేర్గా దొరుకుతుంది అనమాట. ఇలా వస్తుంది మనకి. ఇది మొత్తం కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్. మనం ఇది చూడొచ్చు, ఇది క్యాటలాగ్ పీస్ అండి. ఇది వచ్చేసి మనకి రంగమయ్యి రంగమయ్యి బ్రాండ్ కంపెనీది అనమాట. ఇదంతా కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. అండ్ మనకి ఇక్కడ చుట్టూ కూడా మనకి ఇలాగా బోర్డర్ ఇలా వస్తుంది, పైపింగ్ వస్తుంది, గ్రీన్ కలర్ లో వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్ వస్తుంది. అంబ్రిల్లా కట్ అండి ఇది. మనకి ఫ్లేర్ చూసుకుంటే తెలుస్తుంది, అంబ్రిల్లా కట్ లో వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది. ఇంకా కిందంతా కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సేమ్ అందులోనే ఇక్కడ నుంచి చూసేవన్నీ కూడా మనకి ఫైవ్ నైంటీ నైన్ పడతాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. మనం ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. మెషిన్ హ్యాండ్ వాష్ కానీ డ్రై క్లీనింగ్ కానీ ఎలానైనా ఇవ్వచ్చు అనమాట. ఇలా వస్తుంది. ఇది కూడా మనకి సేమ్ బ్రాండ్ రంగమయ్యి బ్రాండ్లోనే వచ్చేస్తుంది. లైట్ కలర్ అండి ఇది. దీనికి కూడా వీటికైతే సైడ్ కట్స్ అయితే లేవు. ఇదంతా కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చేసి స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. సేమ్ కాస్ట్ అండి. ఇంకా మనకి ఈ లాంగ్ ఫ్రాక్స్ అన్ని కూడా మనకి ఫైవ్ నైంటీ నైన్ వస్తాయి. కాస్ట్ చేంజ్ అయినప్పుడు నేను చెప్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి నావీ బ్లూలో వస్తుంది, డార్క్ బ్లూ. అండ్ కంప్లీట్గా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది వర్క్ పార్ట్ అంతా. అండ్ స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి అండి. ఇలా వస్తాయి. ఇంకా అంబ్రిల్లా కట్ ఇది. ఇందాక మనం గ్రే కలర్ చూసాం కదా, అలానే వస్తుంది. అండ్ సైజ్ వచ్చేసి ఇది, సారీ ఇందా మీకు కూడా సైజ్, అది కూడా సైజ్ చెప్పినట్లేను. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి మన దగ్గర. అండ్ ఇది ఎల్ సైజేను. అండ్ ఇది కూడా ఎల్ సైజే వస్తుందండి. పాజ్ ఒకసారి వస్తున్నానండి. నైన్టీన్ వస్తుంది, అంటే మనకి థర్టీ ఎయిట్ వస్తాయి అన్నమాట. సో మీరు దాన్ని బేస్ చేసుకోండి, అంటే బ్రాండెడ్వి కదండి, ఇవి కొంచెం ఎక్కువ వస్తాయి. మనకి ఇక్కడ వచ్చేసి ఫార్టీ వస్తుంది, ఇక్కడ పైన వచ్చేసి ఫార్టీ వచ్చేస్తుంది. కింద వచ్చేసి చెస్ట్ దగ్గర వచ్చేసి మనకి నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను నైన్టీన్ వరకు వచ్చిందండి. నైన్టీన్ అంటే మనకి థర్టీ ఎయిట్ వచ్చేస్తుంది. సో దాన్ని బట్టి మీకు సెట్ అవుతుందా లేదా అనేది చూసుకోండి. ఈసారి డబుల్ ఎక్స్ఎల్ వచ్చినప్పుడు నేను దాన్ని కూడా మెజర్ చేసి చూపిస్తాను. అండ్ ఇది కూడా మనకి ఎల్ సైజ్లోనే వస్తుంది. లైట్ కలర్ అండి, ఇలా వస్తుంది. లైట్ కలర్కి కంప్లీట్గా కూడా టాప్లో వచ్చేసి వర్క్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇది ఎల్ సైజు, బ్రాండ్ కూడా రంగమయ్యి బ్రాండ్లోనే వచ్చేస్తుంది. సేమ్ కాస్ట్ అండి, ఫైవ్ నైంటీ నైన్లో వస్తుంది. అండ్ ఇదైతే మంచి ఎల్లో, ఏదైనా హల్దీ ఫంక్షన్స్కి అట్లాంటి వాటికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎల్లోకి దీనికి మనకు రెడ్ కలర్ కాంబినేషన్లో లెగిన్ కానీ అలా ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా మనకి సేమ్ రంగమయ్యి బ్రాండ్లో వచ్చేస్తుంది. అండ్ దీనికి ఏంటంటే మాస్క్ కూడా ఇచ్చాడు అనమాట ఎల్లో కలర్లో. ఇలా స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. అండ్ ఇది సైజ్ అయితే డబుల్ ఎక్స్ఎల్ అండి. నేను ఒకసారి ఇది డబుల్ ఎక్స్ఎల్ వచ్చింది కదా, నేను మీకు మెజర్ చేసి చూపిస్తాను ఎంత వస్తుంది అనేది. ట్వంటీ టూ వస్తుందండి. డబుల్ ఎక్స్ఎల్ అంటే ట్వంటీ టూ వస్తుంది. అంటే ట్వంటీ టూ అంటే మనకి ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ వన్ వస్తుంది. ట్వంటీ వన్ అంటే మనకి ఫార్టీ టూ వస్తుందండి. చెస్ట్ ఫార్టీ టూ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్లో వస్తుంది. ఇది కొంచెం ఫ్యాబ్రిక్ ఏంటంటే కొంచెం మనకి రయాన్ టైప్, సారీ మనకి కొంచెం షైనీగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఉంది. వీటన్నిటికైతే లైనింగ్ లేవండి. మొత్తం స్లీవ్స్ కూడా ఇలా త్రీ బై ఫోర్త్ వచ్చేసి ఇక్కడ చిన్న బటన్ టైప్లో వచ్చేస్తుంది. మిడిల్లో ఫ్లవర్ డిజైన్ వచ్చేసి అటు ఇటు కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇక్కడ మిడిల్లో మనకి ఏదైతే వచ్చిందో అదే వస్తుంది. అండ్ వర్క్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. కాలర్ నెక్ అండి ఇది. అండ్ ఇది మనకి ఎల్ సైజ్లో వస్తుంది, ఇలా వస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. అండ్ దీని కాస్ట్ కూడా మనకి ఇందులో మనకి సారీ ఇంకొక ఇంకొక పీస్ ఇంకొక సైజ్ కూడా ఉందండి. ఇది ఎల్ అండ్ ఇంకొకటి ఇంకొకటి వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇది ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఈ రెండు సైజులు మాత్రం ఉన్నాయండి మన దగ్గర. దీని కాస్ట్ కూడా మనకి ఏ సైజ్ తీసుకున్నా కూడా same cost five ninety nine plus షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఇదైతే అంబ్రిల్లా కట్లో వస్తుందండి. చాలా పెద్దగా ఉంది ఫ్లేర్ అయితే, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ ఇక్కడ మిడిల్లో వచ్చేసి పాట్లీ బాల్స్ వస్తాయి. ఎల్లో రెడ్ కలర్ కాంబినేషన్ తోటి వస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్, మోస్ట్లీ అన్నిటికైతే స్లీవ్స్ త్రీ బై ఫోర్త్ అయితే ఉన్నాయండి. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉంది, సేమ్ కాస్ట్లో వస్తుంది. అండ్ ఇదైతే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉందండి. మనం ఎట్లా అయినా ఇలా అనుకున్నా కూడా చూడండి, నేను మీకు వీడియోలో చూపిస్తున్నా, ఏమి కూడా ఫోల్డింగ్స్ అయితే ఏమీ పడట్లేదు. అండ్ ఇది డార్క్ బ్లూ కలర్కి మనకి పీచ్ కలర్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ కాలర్ నెక్ ఇది కూడా రంగమయ్యి బ్రాండ్లోనే వస్తుంది. అండ్ మనకి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే తెలుస్తుంది ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అని. స్లీ స్లీవ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇంక ఇది ప్లెయిన్ ఉంటుంది. అండ్ ఇది ఇంకొకటి అండి, ఇది మంచి మనకి కొంచెం రెడ్ షేడ్, రెడ్ ఆరెంజ్ కానీ మిక్స్ అయితే ఎలా వస్తుంది ఆ షేడ్లో వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇది కాలర్ నెక్ కాదు, ఇది మామూలుగానే వస్తుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి దుని బ్రాండ్ అండి. అండ్ ఇది ఎల్ సైజ్ మాత్రమే ఉందన్నమాట. ఇలా వస్తుంది వర్క్ పార్ట్ అనేది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. కిందంతా ఏంటంటే మనకి ఇలాగా ప్రిల్స్ తోటి పెట్టేసి వస్తుందండి. చుట్టూ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మొత్తం అంతా ఇలా ప్రిల్స్ తోటి పెట్టేసి వస్తుంది. అండ్ ఇదైతే సింగిల్ పీసే ఉంది, ఎల్ సైజ్లోనే ఉందండి. ఫైవ్ నైంటీ నైన్లో వచ్చేస్తుంది. ఇదైతే పీచ్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఈ కలర్ అయితే. మనకి విడిగా చూస్తే తెలుస్తుంది, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఇది అయితే మాత్రం డబుల్ ఎక్స్ఎల్ సైజు కూడా. ఇది రంగమయ్యి బ్రాండ్ది, ఇలా ఉంటుంది. ఇదంతా కూడా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతా కూడా ప్రిల్స్ పెట్టేసి వస్తుంది అనమాట. అందువల్ల మనకి ఏంటంటే ఫ్లేర్ అనేది బాగా వస్తుందండి. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేసి గోల్డ్ కలర్ తోటి మనకి పైపింగ్ వచ్చేస్తుంది నెక్ చుట్టూ కానీ స్లీవ్స్ కానీ మొత్తం. అండ్ ఇక్కడ వర్క్లో కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్ ఉంది కాబట్టి కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. మనకి ఇవేమి బుటీస్ కానీ చెమ్కీస్ కానీ అలా కుందన్స్ కానీ అలా ఏం లేవు. ఎలానైనా వాష్ చేసుకోవచ్చు, పోతుంది మిషన్లో వేస్తే అనే ఆ ప్రాబ్లం కూడా మనకి ఏమీ ఉండదు. అండ్ ఇది ఇంకోటి అండి, ఇందాక ఒకటి చూసాం ఎల్లోది. అండ్ ఇది ఇంకొక కొంచెం షేడ్ అనేది కొంచెం డిఫరెన్స్ వస్తుంది అనమాట. ఇది రంగమయ్య బ్రాండ్దేనండి. అండ్ ఇది సైజ్ వచ్చేసి only L size, single piece మాత్రమే ఉంది, ఎల్ సైజ్లో వస్తుంది. ఇలా కంప్లీట్గా కూడా అన్నీ కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్లే వస్తాయండి. ఇలా ఉంటుంది, సేమ్ కాస్ట్ ఇది కూడా. అండ్ ఇది ఇంకొకటి అండి, ఇదైతే కొంచెం మనకి పట్టు టైప్లో ఉంటుంది చూసారా, ఫ్యాబ్రిక్ ఇమిటేషన్ పట్టు అలా వస్తుందన్నమాట. అండ్ మనకి చూస్తే తెలుస్తుంది చిన్న చిన్న గోల్డ్వి మనకి దగ్గర నుంచి చూస్తే ఈ డ్రెస్ అనేది తెలుస్తుందండి. చిన్న చిన్న బుటీస్ లాగా ఉండి కొంచెం షైనీగా ఉంటుంది. అండ్ వర్క్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ ఇది వర్క్ వచ్చేస్తుంది. అండ్ ఇది బ్రాండ్ అయితే ఇది కొంచెం చేంజ్ అయిందండి మనకి. ఇది కాజల్ స్టైల్ అని చెప్పేసి అని, ఇది ఇది వేరే బ్రాండ్. ఇది సైజ్ కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజు. స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇవేంటంటే సైడ్ కట్ వస్తుందండి. ఈ కట్టుకు మనకి బోర్డర్ ఏంటంటే మనకి యూజువల్గా సైడ్ కట్స్ ఉంటే ఏమవుతుందంటే కట్ వరకే బోర్డర్ వేస్తారనమాట. బట్ ఫ్రంట్ అయితే ఇదేంటంటే టాప్ టు ఇక్కడ మనకి వర్క్ పార్ట్ దగ్గర నుంచి కింద వరకు కూడా కంప్లీట్గా కూడా బోర్డర్ వచ్చేస్తుంది ఫ్రంట్ దానికి. బ్యాక్ సైడ్ అయితే ఉండదు, ఫ్రంట్ దానికైతే కంప్లీట్గా కూడా ఇలా బోర్డర్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుందండి, ఇలా ఉంటుంది కదా. సో నైరా కట్ మోడల్లో వచ్చేస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. ఇప్పుడంతా ట్రెండింగ్ ఇదే నడుస్తుంది కదా. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కొంచెం మనకి ఇలా వస్తుంది, పీచ్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేసి, ఇదైతే వర్క్ ఏం లేదండి, సింపుల్గా ప్లెయిన్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి సైజు, ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. ఇందులో సైజు వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ ఒకటి ఉంది, అండ్ ఎల్ సైజు, ఈ రెండు సైజెస్ ఉన్నాయి అన్నమాట ఇందులో. సో ఏ తీసుకున్నా కూడా మనకి ఫైవ్ నైంటీ నైన్లో వచ్చేస్తుంది. అండ్ సేమ్ ఇందా చూసాం కదా నైరా కట్లోనే ఇది ఇంకొక కలర్ కాంబినేషను. ఇవైతే ఫ్యాబ్రిక్లు మనకి రా సిల్క్ అంటాం చూడండి, అలా ఉంటాయి అన్నమాట ఫ్యాబ్రిక్. రా సిల్క్ మీద మనకి చిన్న చిన్న గోల్డ్ ఇది కానీ జరీ లైన్స్ వస్తాయి ఎలా ఉంటాయి అలా ఉంటాయండి. వర్క్ పార్ట్ అంతా ఇలా వస్తుంది. స్లీవ్స్ కూడా మనకి three by four three by fourth వచ్చేస్తాయి. ఇది మనకు వీడియోలో చూపిస్తుంటేనే అర్థమైపోతుంది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అని. ఇంక సైజు కూడా చూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఇలా చూస్తుంటేనే పెద్దగా తెలుస్తుంది అనమాట. సేమ్ అందులోనే పీచ్ కలర్లో ఒకటి ఇది, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. సేమ్ అదే అదే మొత్తం కూడా ఈ నైరా కట్లోనే. వీటన్నిటికి కూడా మనకి కంపల్సరీగా కూడా బోర్డర్స్ అయితే మనకి వర్క్ పార్ట్ వరకు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. Same double X L size. ఇది కొంచెం డిజైన్ అనేది కొంచెం జిగ్జాగ్ టైప్లో కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్లో వస్తుందండి. అండ్ ఇదైతే మనకి వైన్ కలర్లో వస్తుంది. ఇది కట్ కాదండి, ఇది ఫుల్, ఇది మొత్తం కూడా క్లోజ్డ్లోనే వస్తుంది. ఇలా ఉంటుంది. వైన్ కలర్ మీద మనకి ఇలాగా సిల్వర్ కలర్ తోటి వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా ఇది మనకి ఏంటంటే ఇదంతా కూడా ప్రింట్ అండి. ఇది మనం వాష్ చేసుకున్నా కానీ పోదు, ఈ షైనింగ్ అనేది అయితే పోదు. ఇది మొత్తం కూడా ఇలానే ఉంటుంది, ఇలా ఉంటుంది. అండ్ దీని సైజ్ వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ సైడ్స్ మనకి ఏంటంటే కొంచెం లూజ్ అయినా కూడా ఇలా థ్రెడ్స్ ఉన్నాయి, థ్రెడ్స్ తోటి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి రెడీ టు వేర్ అనమాట. దీని దీని కాస్ట్ కూడా మనకి ఫైవ్ నైంటీ నైన్లో వచ్చేస్తుందండి. అండ్ ఇదొకటి, ఇదేంటంటే కొంచెం మనకి వెస్ట్రన్ టైప్లో వస్తుంది అనమాట. కాలర్ నెక్ వచ్చేసి ఆఫీస్ వాటికి కానీ మనకి అలాంటి వాటికి బాగుంటుంది. ఇది కూడా మనకి double X L size, double X L అండి, ఇలా వస్తుంది. స్లీవ్స్ అయితే ఇవి ఎల్బో వరకు మాత్రమే వస్తాయి. ఇలా ఉంటుంది, సింపుల్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది అనమాట. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ సేమ్ ఇలానే వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ మీద మనకి ఇది కంప్లీట్గా కూడా ఇది చాలా లాంగ్ వస్తుంది. ఇది కంప్లీట్గా క్లోజ్డ్ డ్రెస్ అండి. సైడ్ కట్స్ అయితే ఏముండవు, ఇలా ఉంటుంది. మెరూన్ కలర్కి మన మీద మనకి ఎల్లో కలరు కొంచెం ఇలా వైట్ కలర్ దాంతో కొంచెం ఫ్లవర్స్ డిజైన్ లాగా వస్తుంది. స్లీవ్స్ కూడా ఇవేంటంటే ఎల్బో వరకే వస్తాయి అనమాట. స్లీవ్స్ మనకి ఏదైనా కావాలంటే ఇక్కడ టైట్ చేసుకోవడానికి థ్రెడ్స్ అనేది వచ్చాయి. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ అండి, ఫైవ్ నైంటీ నైన్లో వచ్చేస్తాయి.
అండ్ ఇది ఒక్కటి మాత్రం మనకి సిక్స్ నైంటీ నైన్ పడుతుందండి. ఇది కొంచెం కాస్ట్, ఎందుకంటే ఇది ప్యూర్ కాటన్ అండి. మనకి వీడియోలో చూస్తేనే తెలుస్తుంది. ఇది మనకి మంచి మనకి క్రీము అండ్ క్రీమ్ కలర్కి ఎల్లో షేడ్ పడితే ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట. ఇది సైజ్ అయితే ఎల్ సైజు, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇలా వస్తుంది ఇది. స్లీవ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. ఇది మొత్తం కూడా కంప్లీట్గా front and back umbrella length వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్గా అలానే వస్తుందండి. ఇలా ఉంటుంది. ఇది ఒకటి మాత్రం కొంచెం కాస్ట్ పడుతుంది. సైడ్స్ థ్రెడ్స్ వచ్చేస్తాయి. ఇది సిక్స్ నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుందండి.